నమస్తే, welcome to A J S news. ముందుగా హెడ్లైన్స్. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవం చివరి రోజు. తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను సమర్పించిన టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్. ఒక్క రైతును కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకున్న దాఖలాలు లేవు. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కురసాల కన్నబాబు విమర్శలు. పేదవాడి సొంతింటి కల నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం, మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడి. తిరుపతి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడకం ఆరోపణలపై జరుగుతున్న విచారణపై అనుమానాలను వ్యక్తం చేశారు వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి.
చేసి ఒక తాడు పేని తయారు చేసుకుని ఒక కేసు బిల్డ్ చేశారు. ఆ చేస్తున్న దానికి తగినట్టే స్టోరీలు వస్తున్నాయి, ఆ చేస్తున్న దానికి తగినట్టే క్యారెక్టర్లు పాత్రలు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. దాంతో భాగంగా వాళ్ళు అనుకున్న వైపే డైరెక్షన్లోకి వెళ్తున్నారు. ఆ రోజు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆ పబ్లిక్ ప్లాట్ఫామ్, వాళ్ళ పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద జంతు జంతువులకు కలిపారని అన్నాడు, ఆ రోజే దీన్ని ఎక్కడికో తీసుకెళ్లాలనేది మొదలు పెడుతున్నారని అది అర్థమైంది. మా దిశగా మా వైపు అడుగులు వేయాలనుకుంటున్నారని అర్థమైంది. అయితే జంతువులకు అనేసరికి మరీ తన మీదే సీరియస్ ఇది వచ్చేసరికి దాని నుంచి పక్కకు తప్పుకొని ఇప్పుడు వేరే వెజిటబుల్ కల్తీనో పామాయిల్ కల్తీనో మొత్తం మీద అడల్టరేటెడ్ అనే దానికి తీసుకొస్తున్నారు. కానీ మొత్తంగా చూస్తే వాళ్ళు రా దాంట్లో కరెక్ట్ కట్ ఆఫ్ దీన్ని చూస్తే ఈ మధ్య కాలంలో పత్రికల్లో వస్తున్నది. అసలు ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుందో బయటికి తెలియట్లా. ఊరు పేరు ఎక్కడ ఏమున్నాయో పేర్లన్నీ వస్తున్నాయి. ఏ వన్ నుంచి ఏ ఫార్టీ వరకు ఎంతవరకు చేసేసింది దగ్గర రకరకాల నార్త్ ఇండియన్ పేర్లు అన్నీ వస్తున్నాయి. అన్నీ కలిపి ఒకటే పామ్ ఆయిల్ కానీ ఇంకోటి కానీ తెచ్చి కలుపుతున్నారు అన్నట్టు తీసుకొస్తూ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు లడ్డు తిని ఉంటే అది కల్తీ అయి ఉంటుంది అనేది ఒక దుష్ప్రచారం, విష ప్రచారం అనేది భక్తుల ప్రజల తలల్లో ఎక్కించే ప్రయత్నం, కుట్ర భయంకరంగా జరుగుతుంది. ఆ ప్రాసెస్లో ఆ రోజు ఆయన జంతువులు కోవన్నప్పుడు ఎట్లా హర్ట్ చేస్తూ వచ్చాడో ఈ రోజు కూడా ఇంకా దాన్ని పెంచుతూ పర్పెచ్యుయేట్ చేస్తూ వచ్చినాడు. For the narrow reason political వెండేటాతో వైఎస్ఆర్సీపీని ఇరికించడానికి, ఫర్ the narrow reason ఒక తనకు చెప్పడానికి పద్దెనిమిది నెలల కాలంలో నేను పాలన చేశాను చెప్పుకోవడానికి కానీ చెప్పడానికి కానీ ఒక ఘనకార్యం కానీ ఒక మంచి స్కీమ్ కానీ ఏది లేకపోవడం, ప్లస్ చెప్పినవన్నీ ఇచ్చిన అబద్ధ హామీలన్నీ గాల్లో తుంగలో తొక్కేసి ఆ రోజే మోసం చేయడం, వీటి నుంచి తప్పించుకోవడానికి ఈ వైపు టార్గెట్ వైఎస్ఆర్సీపీ.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన మంగళవారం నాడు పంచమి తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను ఊరేగింపుగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి తీసుకెళ్లారు. సారెను టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింగల్ ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగించారు.
ఉన్నాను ఉన్నాను. ఓకే అమ్మా, కానీ కానీ.
అంటే వేణుగోపాల స్వామి మాకు ఇంటిమేషన్ అంటే నేను చెప్తున్నా, ఇంటిమేషన్ అంటే రండి.
విజయవాడలో తొంభై మూడు పాయింట్ సున్నా ఎనిమిది లక్షలతో అభివృద్ధి పనులను ఎంపీ కేశినేని శివనాథ్ శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి వర్షపు నీటి డ్రైన్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
అదేంట్రా అలా అయితే నువ్వు కొట్టేసావు.
నెల ఇది నెల
అరే
రామ్మమ్మ.
తీరా అక్కదే.
అటు ఇటు నిలబడమంటారు ఎట్లాగో అందరూ సాయంత్రం కూడా నిలబడతారు.
వర్ధిల్లాలి నారా చంద్ర వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం మొసళ్లపల్లి గ్రామంలో ప్రతి ఏటా సంక్రాంతి పండుగ నిర్వహించే జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు సమ్మతించారని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
జగ్గన్నతోట ప్రభల తీర్థం అంటే చాలా ప్రఖ్యాతి చెందినటువంటి ఉత్సవం. అది కేవలం మన దగ్గర మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పేరున్నటువంటి ఆ ప్రభల తీర్థం ఇవాళ ముఖ్యమంత్రి గారు సహృదయంతో దాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించడానికి సమ్మతి తెలిపారు. దీనికి సంబంధించి పర్యాటక శాఖ మంత్రిగా నేను, అదేవిధంగా మా సృజనాత్మకత కమిటీ చైర్పర్సన్ తేజస్విని గారు ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారిని అడగటం, ముఖ్యమంత్రి గారు వెంటనే సమ్మతించడం జరిగింది. దీన్ని త్వరలోనే పూర్తి స్థాయిలో రాష్ట్ర పండుగగా నిర్వహించడానికి అన్ని రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అండదండలుగా ఉంటుందనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇక్కడ ప్రజలందరి కోరిక కూడా జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని అద్భుతంగా ప్రజలందరికీ చూపించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మా నాయకులు, ఉప ముఖ్యమంత్రి, వారు కూడా అనేక సందర్భాల్లో ఈ ప్రభల తీర్థం గురించి ప్రత్యేకంగా ఆయన ప్రస్తుతించడం జరిగింది. ఇది ఇన్నాళ్ళకి సాకారమై ఈ కూటమి ప్రభుత్వం హయాంలో అది రాష్ట్ర పండుగగా ప్రకటించబడడం అనేటువంటిది చాలా ఆనందకరమైన విషయంగా మీ అందరికీ తెలియజేస్తూ దీన్ని బాగా నిర్వహిద్దాం, అందరం కలిసి దీన్ని సక్సెస్ చేద్దాం అనేటువంటి మాటను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం మడపం టోల్ ప్లాజా వద్ద మంగళవారం నరసన్నపేట పోలీసులు వాహనాలు తనిఖీ సమయంలో నిందితుడు షేక్ రియాజ్ అహ్మద్ మండా మొహల్కా మైసూర్ గంజాయి రవాణా చేస్తుండగా ఎస్ఐ నరసన్నపేట వారి బృందం అదుపులోకి తీసుకున్నారు.
ఈరోజు పదకొండు గంటల సమయంలో నా ఎస్ఐ నరసన్నపేట ఎస్ఐ టూ నరసన్నపేట గారు అండ్ వారి సిబ్బంది మడపం టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని పేరు షేక్ రియాజ్ అహ్మద్. అతను వచ్చేసి కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఆయన కర్ణాటక మైసూర్ మొహల్లా మైసూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. ఈయన దగ్గర నుంచి ఒక ఇరవై కేజీల గంజాయి పట్టుకుని ట్రావెలింగ్ చేస్తున్నాడు. దాన్ని ఇరవై కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈయన ఏంటంటే ఈయన వృత్తిపరంగా ఏదో బట్టల వ్యాపారం చేసేవాడు. రెండు వేల పదిలో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ధార్వాడ జైల్లో ప్రజెంట్ శిక్ష పొందుతున్నాడు. రెండు వేల పది రెండు వేల పదకొండు టైంలో మర్డర్ చేసిన దాంట్లో శిక్ష పొందుతూ ప్రజెంట్ పెరోల్లో ఉన్నాడు. ఆయన పెరోల్లో నుంచి ఈ నెల ఐదో తారీఖున రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ ఆయనకు తెలిసిన వ్యక్తి అయిన హిమాన్షు షాహు అనే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొనడానికి బరంపురం వెళ్ళి అక్కడ ఆయన దగ్గర నుంచి ఇరవై కేజీల గంజాయి లక్ష రూపాయలు కొని అక్కడ నుంచి తిరిగి కర్ణాటక రాష్ట్రం తీసుకెళ్తున్నాడు. అక్కడ ముజమ్మిల్ అఖ్తర్ అండ్ తౌషీ అక్రమ్ అనే వాళ్ళకి ఈ గంజాయిని అమ్మడానికి తీసుకెళ్తున్నాడు. సో ఇప్పుడు దీన్ని సీజ్ చేసి మేము కేసుని ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ జరిగింది చేయడం జరిగింది. ఆయన్ని ప్రజెంట్ రిమాండ్కి పంపిస్తున్నాం. Thank you.
Annadata Sukhibhava, రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అన్ని హామీలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు మంత్రి సవిత.
అన్నదాత సుఖీభవ, రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయం తెలియజేస్తూ, మరి అన్నదాత సుఖీభవ రెండో విడత అందరికీ అందిందా లేదా, రైతన్న కష్టాలు ఏంటి, రైతులు పంట మార్పిడి ఎలా చేయాలని ప్రతి ఇంటికి ఒక యాప్ ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా మరి ఈ పంట ఈ సమయంలో ఈ పంట పెడితే ఏ విధంగా దిగుబడి పడుతుంది, ఏ విధంగా దిగుబడి వస్తుంది, మరి ఏ విధంగా ఆ పంటను మార్కెటింగ్ చేసుకోవాలి, రైతులు మరి వాళ్ళ పడుతున్న కష్టాలు ఏంటి అన్న విషయాన్ని కూడా మేము ప్రతి ఇంటికాడికి వెళ్లి రైతన్నులకు అవేర్నెస్ ప్రోగ్రాం ఒక పక్క ప్రభుత్వం తరఫున మరి డిపార్ట్మెంట్ అధికారులు మేము వెళ్ళి కూడా ఈ కార్యక్రమం చేసాం. రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్కటిగా మేము ఏదైతే ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నలభై ఏడు లక్షల మందికి సుమారుగా ఆరు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి అదే విధంగా సత్యసాయి జిల్లాలో కూడా నలభై మూడు వేల మందికి సుమారుగా నూట తొంభై కోట్ల రూపాయలు, మరి పెనుగొండ నియోజకవర్గంలో కూడా సుమారుగా పన్నెండు వేల మందికి మేము అన్నదాత సుఖీభవ అందజేశాం. అదే విధంగా సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలతో అందజేస్తూ మరి ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి వెళ్ళి ఏ విధంగా జరిగింది ఏంటనే విషయాలు కూడా తెలుసుకుని అదే విధంగా మరి మూడో తారీఖున గ్రామ సభలు కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే మేము మాట చెప్పామో ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లో పెట్టాం. దానితో పాటు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మరి అదే విధంగా దీపం టూ కింద సిలిండర్లు అందజేశాం. మరి మెగా డిఎస్సీలు ఇచ్చాం. దాంతో పాటు స్త్రీశక్తి పథకాన్ని ఇచ్చాం. అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి దానికన్నా ముఖ్యంగా ఒక పక్క సంక్షేమ పథకాలు అందజేస్తూ సంపద సృష్టిస్తూ ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా నాలుగు వేలు పెన్షన్, మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశాం. వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేశాం. దానితో పాటు హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వారికి పదహైదు వేలు పెన్షన్ అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి అంతేకాకుండా మరి ఈ రోజు పరిశ్రమలు తీసుకొస్తున్న పరిశ్రమల సృష్టికర్తే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఒక పక్క ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఈ రోజు గోరంట్ల మండలంలో గతంలోనే మేము ఎనిమిది కోట్ల పనులు పూర్తి చేసాం. మరి ఈ రోజు కూడా మరి గుమ్మయ్య గారిపల్లి క్రాస్ లో మరి సీసీ రోడ్లు భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసాం. మరి ఈ సెకండ్ ఫేజ్ లో మరి గోరంట్ల నియోజక గోరంట్ల మండలంలో అరవై రెండు వర్కులు మూడు కోట్ల రూపాయలతో చేస్తున్నాం. గోరంట్ల టౌన్ కూడా త్రాగునీటి కోసం అదనంగా మూడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి ఒక పక్క ఎన్ఆర్జీఎస్, ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు, ఒక పక్క సాగునీరు, తాగునీరు, దానితో పాటు పరిశ్రమలు తీసుకొస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
గత పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క రైతును కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకున్న దాఖలాలు లేవని అన్నారు మాజీ మంత్రి కురసాల కన్నబాబు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు కురసాల కన్నబాబు.
రాష్ట్రంలో ప్రభుత్వం కొత్త ప్రచారానికి, కొత్త డ్రామాలకి తెరదీసింది.
చాలా బాధాకరం ఏంటంటే రైతుల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉంది. రైతుల్ని ఆదుకోవడం మానేసి తామేదో చేస్తున్నామని మభ్యపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే చాలా ఆందోళనకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే గత పద్దెనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్రంలో కంట తడి పెట్టని రైతు లేడు. ఇంచుమించుగా ఇంచుమించుగా ఏ పంట పండించిన రైతైనా సరే, అది వరి దగ్గర మొదలుపెట్టి అపరాల దాకా, అరటి దగ్గర మొదలుపెట్టి కొబ్బరి దాకా, ఏ పంట పండించిన రైతుని కదిపినా ఒకటే రకమైన బాధని వ్యక్తం చేస్తున్నారు. కంటతడి పెట్ట పెట్టని పరిస్థితే కనిపించట్లే. కానీ చంద్రబాబు మాత్రం మరి తనను తాను మభ్య పెట్టుకుంటా ఉన్నారు, లేకపోతే ప్రజల్నే మభ్య పెట్టాలనుకుంటున్నాడో, కేవలం ప్రచారమే లక్ష్యంగా పనిచేస్తూ ఉండడం అనేది ఆశ్చర్యం కలుగుతోంది. రైతన్నా మీకోసం అని ఒక కార్యక్రమాన్ని టేకప్ చేశారట. ఇది వింటే అశ్వత్థామ అతహ కుంజర అన్నది గుర్తొస్తుంది. రైతన్నా మీకోసం అని నోట్లో లోపలికి మనసులో మేమేమీ చేయలేం అని చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఆహా, మీకోసం రైతుల కోసం ఏం చేశారని గొప్పగా మీరు ప్రచారం చేస్తున్నారు. రైతులకి ఏ మేలు చేశారని మీరు చంకలు గుద్దుకుంటున్నారు, భుజాలు ఎగరేస్తున్నారు. రైతుల్ని కాళ్ళు ఎగరేసుకునేలాగా చేస్తా ఉన్నానని చెప్పుకోవడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? ఏ ఒక్క రైతైనా ఫలానా పంట పండించే రైతు ఆనందంగా ఉన్నాడని మీరు చెప్పగలిగితే ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకైనా వెళ్ళండి, ఇటు ఇచ్చాపురం నుంచి తడదాకా, అనకాపల్లి నుంచి అనంతపురం దాకా ఎక్కడికైనా వెళ్ళి చెప్ప చూపించండి ఒక్క రైతు బాగున్నాడని. ఇదిగో ఈ మార్కెటింగ్లో మేము అద్భుతం చేసామని కానీ, లేకపోతే ఈ పంట రైతుకి మేము అద్భుతంగా పెట్టుబడి సాయం ఇచ్చామని కానీ చెప్పండి. కనీసం కనీసం అంటే కనీసం వాళ్ళ మీద దయ కానీ ప్రేమ కానీ కనీసం బాధ్యత కానీ లేకుండా ప్రవర్తిస్తూ రైతన్నా మీకోసమని తయారైపోయి ఇంటింటికి తిరిగితే ఏ ఏ మీరు మీరు చేయ చేయబోయేది ఏంటని అడుగుతున్నాం మేము. ఇప్పుడు పండించిన పంటకేమో దిక్కుమొక్కు లేదు. మీరు పంచసూత్రాలు ఏంటట? పంచసూత్రాలు నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రపంచ వేదికగా మార్కెటింగ్. వినడానికి
ఐదేళ్లలో పదిహేను పాయింట్ ఐదు తొమ్మిది లక్షల గృహ నిర్మాణాలను పూర్తి చేయాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం ఉంది. ఇందులో ఇప్పటికే మూడు లక్షల గృహాలను పూర్తి చేశాం. మిగిలిన పన్నెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల గృహాలను వచ్చే నాలుగేళ్లలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు మంత్రి కొలుసు పార్థసారథి.
ఈరోజు ముఖ్యమంత్రి గారు మూడు లక్షల ఇల్లు పూర్తి చేశాం. ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా house for house for all అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ మూడు లక్షల ఇల్లు ఇప్పటికే పదిహేడు నెలల కాలంలోనే పూర్తి చేశాం. మరో ఐదు లక్షల ఇల్లు మరో ఐదు లక్షల ఇల్లు ఉగాదికల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ఇంకా మిగిలినంటే పాత పిఎంఏవై వన్ ఓకు సంబంధించి నా ఇల్లులు మూడు లక్షలు పూర్తి చేసాం. ఐదు లక్షలు ఉగాదికి, ఇంకొక ఎనభై ఏడు వేలు జూన్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా not started ఇల్లు మూడు లక్షల మూడు వేలు ఉన్నాయి. మూడు లక్షల మూడు వేలు వీటిని క్యాన్సిల్, ఎందుకే ఈ స్కీము వాస్తవానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి క్యాన్సిల్ I mean పూర్తయిపోతుంది. కానీ అన్ని రాష్ట్రాలు కూడా రిక్వెస్ట్ చేయటం మూలంగా కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఒక సంవత్సరం పొడిగిస్తుందని చెప్పేసి మాకు సమాచారం ఉంది. కాబట్టి ఆ మూడు లక్షల ఇల్లు కూడా ముందుకు వస్తే లబ్ధిదారులు ఆ ఇల్లు కూడా పూర్తి చేసిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మంత్రి గుమ్మడి సంధ్యారాణి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
రేపర్ తీసేయమ్మా, రేపర్ తీసేసి. Thank you so much.
కూర్చోండి అమ్మా. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ పిలవడానికి కారణం యాక్చువల్గా మనకి sixth national E M R S cultural event ఒకటి చేస్తున్నాం. ఇప్పటిదాకా ఇది ఆరవది. ఇది ఇంతవరకు మన ఇప్పుడు మనం అది హోస్ట్ చేస్తున్నాం. ఇంతవరకు ఎక్కడెక్కడో వేరే వేరే రాష్ట్రాల్లో జరుగుతుండేది. ఈరోజు టోటల్గా మన కంట్రీలో ఉన్నటువంటి దాదాపుగా అంటే నాలుగు వందల ఐదు ఈఎంఆర్ఎస్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు విజయవాడ. అయితే మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఇరవై ఎనిమిది ఈఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. అక్కడ పిల్లలు కూడా ఇక్కడికి రావటం, కంట్రీ మొత్తం మీద పద్దెనిమిది వందల మంది పిల్లలు ఇక్కడికి వచ్చి ఈ ఈవెంట్లో పాల్గొంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి నూట పది మంది పిల్లలు ఇక్కడికి వస్తున్నారు. టోటల్గా ఇరవై రెండు స్టేట్స్ నుండి టోటల్గా పిల్లలందరూ ఇక్కడికి రావడం. ముఖ్యంగా ఈ ఈవెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గిరిజన పిల్లల్లో ఉన్నటువంటి ఏవైతే టాలెంట్స్ ఉన్నాయో అవి బయటకు తీయడంతో పాటు చాలా వరకు మాట్లాడాలంటే భయం, ఒక రకమైన బిడియం, జంకు, ఇవన్నీ కూడా పిల్లల్లో ఉంటాయి, పెద్దవాళ్ళలో కూడా ఉంటాయి ఇవి. కాబట్టి ఇవన్నీ కూడా పిల్లల దగ్గర నుంచి అవి తొలగించి పిల్లలు కల్చరల్గా ఎంత యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ లోపల ఎంతవరకు వాళ్ళకి మోటివ్ అవుతున్నారు, వాళ్ళు ఎంతవరకు వాళ్ళ తాలూకా నాలెడ్జ్ ఉంది అంటే లిటరేచర్ కూడా మనం దీంట్లో ఉంది, అంటే పోటీ అవి కూడా పెడుతున్నాం, అంటే డ్యాన్స్ కానీ అలాగే కల్చరల్ ఉన్నటువంటి మా గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా ఆర్ట్స్ వేయటం కానీ, డ్యాన్సులు కానీ, అలాగే లిటరేచర్ కానీ, అలాగే కొన్ని ఆటపాటలతో పాటు అన్నీ చేసుకుంటూ మొత్తం దాదాపు థర్టీ ఫైవ్ ఈవెంట్స్ ఉన్నాయి మొత్తం పిల్లలందరికీ. ఇవి మనం డిసెంబర్ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మనం ఇవి చేస్తున్నాం. ఈ మూడు రోజుల ఈవెంట్ కూడా ఇరవై రెండు రాష్ట్రాల నుంచి వస్తున్నారు, పెద్ద ఎత్తున చేస్తున్నాం. పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఒక టాలెంట్ అంతా బయటకు తీసి వాళ్ళు పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా వాళ్ళు అంటే మనసు విప్పి వాళ్ళు అన్ని విధాలుగా మాట్లాడుకునే విధంగా, వాళ్ళ టాలెంట్ బయట పెట్టే విధంగా అన్ని విధాలుగా మనం వాళ్ళకి, ఎందుకంటే ఇట్లాంటి టాలెంట్స్ బయట పెట్టేటప్పుడే వాళ్ళు ఫర్దర్గా ఫ్యూచర్గా వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు కూడా మనకు బయటకు వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్లో మనం ఎన్ఐటికి, ఐఐటికి, ఎంబీబీఎస్కి చాలామంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. ఇంతకు పూర్వం అలా ఉండేది కాదు, చాలా తక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సెలెక్ట్ అవుతున్నారు. వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు అంటే వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ప్రకారమే ఈరోజు ఈ
అందరూ రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి మాట్లాడతారు, కానీ బాధ్యతల గురించి ఎవరూ మాట్లాడరు. హక్కులతో పాటు బాధ్యతలు కూడా ముఖ్యమని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రేపటి స్టూడెంట్ మాక్ అసెంబ్లీకి ఎంపికైన మంగళగిరి విద్యార్థిని కుర్మాల శ్రీ కనకపుట్టమ్మను మంత్రి ప్రత్యేకంగా అభినందించారు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.